Tulasi news కు స్వాగతం. వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో డివిజన్ సబ్ కలెక్టర్ కు కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలపాలని వినతి పత్రం. కందుకూరు నియోజకవర్గంను మునుపటి మాదిరిగానే ప్రకాశం జిల్లాలో కలపాలని నియోజకవర్గ ప్రజల ఆకాంక్షను వినతి పత్రం ద్వారా తెలియజేస్తున్నామని వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నారు. ఈ రోజు సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ ను కలిసి కందుకూరు నియోజకవర్గంలో రామాయపట్నం పోర్టు ఉన్నందున శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఉంచాలనా, ప్రకాశంలో కలపాలనా అనే చర్చ జరుగుతున్నట్లు ప్రముఖ దినపత్రికలో పెద్ద ఎత్తున వార్త వచ్చింది. దీని వలన నియోజకవర్గంలోని ప్రజలకు పలు అనుమానాలు తలెత్తుతున్నాయి అని నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గాన్ని ఉంచుట వలన నియోజకవర్గ ప్రజలు పలు ఇబ్బందులకు గురవుతారని తెలిపారు. జిల్లా కేంద్రం నియోజకవర్గానికి అత్యంత సమీపంగా ఉండటం వలన రెవెన్యూ, పోలీసు, లీగల్ తదితర పనులకు ప్రజలకు సులభతరంగా అందుబాటులో ఉండునని తెలిపారు. కందుకూరు నియోజకవర్గ ప్రజల బలమైన ఆకాంక్షను శ్రీయుత ప్రభుత్వం వారి దృష్టికి తీసుకువెళ్లి గత మాదిరిగానే ప్రకాశం జిల్లాలోనే కందుకూరుని కలిపి ప్రజలకు మేలు చేయగలరని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు వెనువెంటనే కందుకూరు నియోజకవర్గంను ప్రకాశంలో కలపాలని అన్నారు. అప్పటి స్థానిక వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులందరూ ప్రకాశం జిల్లాలోనే కందుకూరును ఉంచాలని రాతపూర్వకంగా కలెక్టర్కు వినతిపత్రం కూడా ఇచ్చారు. ఇప్పుడు అదే బలమైన కోరికతో నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ గారి ఆదేశాల మేరకు ఈ వినతి పత్రం అందజేస్తున్నామని అన్నారు. వినతి పత్రం అందించిన వారిలో వైఎస్ఆర్సీపీ నాయకులు జిల్లా జనరల్ సెక్రటరీ తోకల కొండయ్య, రాష్ట్ర బూత్ కమిటీ సహాయ కార్యదర్శి గణేశం గంగిరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి ముప్పవరపు కిషోర్, పట్టణ అధ్యక్షులు షేక్ రఫీ, మండల అధ్యక్షులు ఈదర రమేష్, మేధావుల సంఘం జిల్లా అధ్యక్షులు రావులకొల్లు బ్రహ్మానందం, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ చీమల వెంకటరాజా, రాష్ట్ర ప్రచార కార్యదర్శి వల్లూరి కోటేశ్వరరావు, ఎస్ఎస్ఎల్ జిల్లా సెక్రటరీ గేరా మనోహర్, పట్టణ ఉపాధ్యక్షులు తలపనేని గోపి, ఎస్సీసెల్ నియోజకవర్గ అధ్యక్షులు దగ్గుమాటి కోటయ్య, సీనియర్ నాయకులు ఉప్పుటూరు నాగేశ్వరరావు, డాక్టర్ బద్దిపూడి జయరావు, అప్పనబోయిన రాజేష్, షేక్ మహబూబ్ బాషా, జిల్లెలమూడి కోటేశ్వరరావు, కానాల శివప్రసాద్, షేక్ సుల్తాన్, సోషల్ మీడియా జిల్లా ఉపాధ్యక్షులు దొడ్డంరెడ్డి మదన్మోహన్ రెడ్డి, గోగినేని రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.